కుల వివక్షకు వ్యతిరేకంగా స్త్రీల హక్కుల కోసం పోరాడిన సామాజిక తత్వవేత్త జ్యోతిబా పూలే వర్ధంతి ఇవాళ. ఎంజీరావు గారు, జ్యోతిబా పూలే గురించి మీరు బాగా చదువుకుని ఉంటారు. సో జ్యోతిబా పూలే గొప్పదనం ఏంటి?
ఎస్ అండి, జ్యోతి బాపులే, అదేవిధంగా ఆయన భార్య సావిత్రి బాపులే. ఈ పేర్లు అంటే భారతదేశంలో ఒక స్పిరిట్, అంటే ఒక అద్భుతమైన ఒక ఉత్తేజితాన్ని కల్పిస్తాయి అన్నమాట, ఒక ఉద్యమ స్ఫూర్తిని కలిగిస్తాయి. ఎవరికి ఉద్యమ స్ఫూర్తినిచ్చే అంటే ఈయన మామూలు బాపులే అని పిలవకూడదండి, మహాత్మా పూలే. ఈయనకి మహాత్మా గాంధీకి ఉన్న మహాత్మా అనే ఒక బిరుదు కూడా ఈయనకి ఇవ్వడం జరిగింది, మహాత్మా గాంధీ కంటే ముఖ్యంగా. తర్వాత ఈయన గొప్పతనాన్ని చెప్పాలి అంటే రెండు చెప్తానండి. ఆయన ఏంటంటే గులాంగిరి అంటే, గులాంగిరి అంటే బానిసత్వం తెలుగులో చెప్పాలంటే. ఈ గులాంగిరి అనే ఒక పుస్తకం 1873లో, అంటే ఇప్పుడే భారతదేశంలో ఏదైనా ఒక ఆధిపత్యం చెలాయించే వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే జైల్లో ఉంటారు, ఆధిపత్యానికి చెలాయిస్తే కొడతారు బహిరంగంగా. ఇంత ఉంటేనే ఇప్పుడే కొన్ని మేధోశక్తులు, సంఘ సంస్కర్తలు అనేకునే వాళ్ళే మాట్లాడలేకపోతున్నారు ఓపెన్గా కొన్ని విషయాల మీద. కానీ 1873లో బ్రాహ్మణ శక్తులు, గులాంగిరి మాటల్లో చెప్పాలంటే, పూలే గారి మాటల్లో చెప్పాలంటే, బ్రాహ్మణ శక్తులు ఆధిపత్యం ఉన్నప్పుడు, బ్రిటిష్ వాళ్ళ పరిపాలన ఉన్నప్పుడు ఒక రకంగా ఒక సింహంలా ధైర్యంగా ముందుకొచ్చి మాట్లాడారు. ఈ విషయాన్ని ఎవరు చెప్తారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయనే నా యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నా యొక్క గురువులు ముగ్గురు అని చెప్తాడు. ఆ ముగ్గురు గురువులు ఎవరో తెలుసండి? అందులో బుద్ధుడు ఒకళ్ళైతే, కబీర్ రెండో అయితే, మూడో వాళ్ళు జ్యోతి బాపులే. అంటే అంబేద్కరే తన గురువుగా ప్రకటించుకున్న వ్యక్తి అంబేద్కరే. అంటే ఊహించుకోండి ఎంతటి విశిష్టమైన రోల్ ఆయన ప్లే చేశారు భారతదేశంలో అని చెప్పొచ్చు. అంబేద్కర్ రచించిన అనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్, ఆ బుక్ చదివిన వాళ్ళకి అర్థం అవుద్ది. క్యాస్టిజం మీద, అస్పృశ్యత మీద ఆయన ఎంతటి పోరాటం చేశాడో, అది రాజ్యాంగంలోకి ఎలా వచ్చిందో మనం చూడవచ్చు. అంతకంటే శక్తివంతమైన బుక్ ఒక రకంగా అంబేద్కర్ అనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్ అనే, అంటే కుల నిర్మూలన, కుల వినాశనం అనే ఒక బుక్ అంబేద్కర్ బుక్ కంటే దానికి ఇన్స్పిరేషన్ ఇచ్చిన బుక్కే గులాంగిరి. గుర్తుపెట్టుకోవాలండి. ఈ గులాంగిరి బుక్ చదివిన తర్వాత ఒక రకంగా నేనే నిజంగా చెప్తున్నానండి, గులాంగిరి బుక్ చదివిన తర్వాత కొన్ని రోజులు ఒక నా మైండ్లో ఒక రకమైన ఆందోళన అనమాట. ఎందుకంటే నేను స్వయంగా పూజించే దేవుణ్ణే నేను అనుమానించాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే గులాంగిరిలో ఆయన యాంటీ బ్రాహ్మణిజం అంటే కుల వివక్ష మీద ఆయన అతి దారుణమైన ఒక స్ట్రగుల్ అంటారు, క్రూసేడ్ అంటారు అన్నమాట, అది చేశాడు ఆయన. అందులో మనకు ఉంటుంది వామనుడు, అదేవిధంగా మహాబలి, బలి చక్రవర్తి ఉంటారు, మనకు తెలుసు. ఆయన ఏం చేస్తారంటే వామనుడిని బ్రాహ్మణులకి ప్రతీకగా తీసుకుని, మహాబలిని వెనకబడిన కులాలకి ప్రతినిధిగా తీసుకుని, ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మహాబలి, బలి చక్రవర్తి చాలా మంచివాడు అనేది ఇప్పటికీ మనకు తెలుస్తుంది. బలి చక్రవర్తి ఆయన పాతాళానికి వామనుడు తొక్కేసిన ఆయనకు రక్షణగా విష్ణుమూర్తి ఉంటాడని కూడా మనకు తెలుసు. మరి ఆయన మంచివాడని ఎందుకు సంహరించారు అంటే ఆయన రాక్షస కులం, ఇది వెనకబడిన కులాల వారి పరిస్థితి అని అంటే మహాబలిని, బలి చక్రవర్తిని ఒక ఆదర్శంగా వెనకబడిన కులాలను ఎలాగే తొక్కేస్తారు, ఒక అప్రెషన్, సప్రెషన్ అండ్ రిప్రెషన్, అంటే వెనకబడిన కులాలు శూద్రులు అనే వాళ్ళ పరిస్థితి ఇంతటి దారుణంగా ఉంటుందని ఆయన స్వయంగా అనుభవించి చిన్నప్పటి నుంచి, ఎందుకంటే ఆయనకు ఒక బ్రాహ్మణ స్నేహితుడు పెళ్లికి వెళ్ళినప్పుడు ఆయన స్వయంగా అంబేద్కర్ అనుభవించినట్టు కుల వివక్షతని ఎదుర్కొన్నాడు అనమాట. ఆయన ఏదో ఖాళీగా ఏం కూర్చోలేదండి, తక్కువ వయసులోనే ఆయన పోరాటం ప్రారంభించాడు. ఎంతటి శక్తివంతమంటే ఆయన అనుకున్నది అది బ్రిటిష్ సామ్రాజ్యమైనా, అప్పుడు ఆధిపత్యం చలాయించే చక్రవర్తులైనా, రాజులైనా, బ్రాహ్మణ్స్ అయినా, అధిక కులాలు ఎవరైనా కత్తి పట్టి మాట్లాడేవాడు అనమాట. ఆ యొక్క ధైర్యమే అంబేద్కర్కి స్ఫూర్తి. ఆయన యొక్క ధైర్యంలోంచి వచ్చిందే ఈ గులాంగిరి. ఈ గులాంగిరి ముఖ్యంగా ఒకటే చెప్తుందండి, కుల వివక్ష అస్పృశ్యతని చీల్చి చెండాడాలి. దీనికి కారణం ఏంటంటే మతాలు, మతంలో ఉన్న సాంప్రదాయాలు, వీటి ద్వారా మనల్ని తక్కువ, మనల్ని బానిసత్వంగా చేసుకుంటారు. కాబట్టి నాకు ఆదర్శం అమెరికా యొక్క ఈ బానిసల్ని విమూలన చేసిన అమెరికా ఉద్యమమే నాకు స్ఫూర్తి అంటూ ఎవరైనా ఏదంటారు, ఈ గులాంగిరి బుక్ని ఆయన అంబేద్కర్ అంటే అమెరికా, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో నీగ్రోల పోరాటంకి జరిగిన పోరాటానికి ఆయన అంకితం ఇచ్చాడంటే అర్థం చేసుకోవచ్చు. ఆయన ఒక అద్భుతమైన జ్యోతి, మహాత్మా జ్యోతి పూలే అంటే ఒక ఆదర్శం అండి. ఆయన వర్ధంతి ఈ రోజు మనం జరుపుకుంటున్నాం. 1820లో పుట్టి 1891లో, అంటే 1891 అంటే అదే సంవత్సరంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక ధృవతారగా ఇండియాలో అవతరించడం జరిగింది. అంటే ఈయన అస్తమం, ఈయన మళ్ళీ ఉదయించడం అనేది జరిగింది. ఒక గులాంగిరి, తర్వాత మనకు వచ్చింది annihilation of caste doctor BR Ambedkar అండి. తర్వాత వచ్చింది భారత రాజ్యాంగం. ఇప్పుడు ఓబీసీ మూమెంట్ జరిగిన, బీసీ మూమెంట్ జరిగిన, ఒక మండల ఉద్యమం ఉత్తర భారతదేశంలో జరిగిన, వీటన్నిటికీ ఒక ఉద్యమ స్ఫూర్తి, ఒక తరగని ఉద్యమ స్ఫూర్తి ఇచ్చిందే జ్యోతి పూలే అండి. ఈయన వెనకబడిన బీసీలే కాదండి, వెనకబడిన కులాలన్నీ కూడా, కులాలన్నిటికీ కూడా ఒక ఆదర్శం. ఒకటే చెప్తున్నా, డాక్టర్ బిఆర్ అంబేద్కరే తన గురువుగా బుద్ధుడితో సమానంగా, కబీర్తో సమానంగా పూలేని అంగీకరించాడంటే మా ప్రపంచ మేధావి. ఇక జ్యోతిబాలే కోసం, బాపులే కోసం ఇంకా మనం ఎక్కువ చెప్పనవసరం లేదు. It's a very very important. అలాంటి అంటే భారతదేశంలో మొట్టమొదటి సంఘ సంస్కర్త, భారతదేశంలో మొట్టమొదటి వితంతు వివాహాలు చేసిన వ్యక్తి, మొట్టమొదటికి ఇంగ్లీష్ విద్య ప్రవేశపెట్టి స్త్రీ విద్య, చిన్నపిల్లలకి విద్య అనేది మరాఠీ ప్రాంతంలో ప్రవేశపెట్టి సతారాలో భారతదేశానికే స్ఫూర్తినిచ్చారు. కాబట్టి ఆయన మహాత్మా గాంధీలాగా ఆయన కూడా మహాత్ముడే అని చెప్పొచ్చు.